అమెరికాలో ట్రంప్ సుంకాల వేళ భారత్ వైపు చూస్తున్న అమెరికన్ IT కంపెనీలు. ట్రంప్ సుంకాల వేళ భారత్ వైపు చూస్తున్న అమెరికా దిగ్గజ కంపెనీలు. తక్కువ ఖర్చు, విశేష నైపుణ్యాల ప్రధాన ఆకర్షణగా భారత్లో భారత్ ఆకట్టుకుంటుంది. ఏఐ జోరు కూడా కొనసాగుత కొనసాగడానికి కారణం దేశీయ IT రంగానికి మేలు చేస్తుందని IT రంగ నిపుణులు చెప్తున్నారు. ప్రపంచ మార్కెట్లో IT సేవలు IT సేవల తీరుతెన్నులను ఏఐ ప్రభావితం చేస్తుందని స్పష్టంగా అర్థమవుతుంది. ఇదే విషయం ఇదే విషయంపై వస్తువులపై అధిక సుంకాలతో, వీసా ఆంక్షలతో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ట్రంప్ తీసుకున్న కఠినమైన నిర్ణయాల వలన అమెరికన్ కంపెనీలు భారత్ వైపు చూస్తున్నాయి. ఇటువంటి కీలక తరుణంలోని అంతర్జాతీయంగా కార్యకలాపాలు కొనసాగిస్తున్న IT దిగ్గజ సంస్థలు మన దేశంలో తమ కార్యకలా కార్యకలాపాలను విస్తరించడానికి ఇదే సరైన సమయంగా భావించి భారత్కు క్యూ కట్టడం మన భారతదేశానికి సంతోషకరమైన పరిణామం. ప్రధానంగా ఏఐ, క్లౌడ్ విభాగాల్లో పెట్టుబడులను ఈ సంస్థలు భారీగా పెడుతున్నట్టు సమాచారం. ఆయా కంపెనీలో కంపెనీల స్థాయి, అత్యున్నత స్థాయి అత్యున్నత అత్యున్నత స్థాయి అధికారులు మన దేశాన్ని సందర్శించడమే కాకుండా ప్రధానమంత్రి, ఇతర నేతలను కలిసి ప్రణాళికలను వివరిస్తున్నారు. అలాగే అమెరికాలో వీసా ఆంక్షల నేప వీసా ఆంక్షలు అధిక అధికంగా ఉన్న వేళ భారత్ IT నిపుణుల లభ్యత భారత్లో IT నిపుణుల లభ్యత అధికంగా ఉండడం, ఖర్చులు తక్కువగా ఉన్నందునే భారతదేశాన్ని ఎంచుకుంటున్నట్లు సమాచారం. దేశీయ IT company కంపెనీల వాతావరణం కొంతకాలంగా స్తబ్దుగా కనబడి ఉండగా అగ్ర అగ్రశ్రేణి సంస్థలు పెట్టుబడులు పెట్టడంతో మళ్ళీ IT రంగం కలకలాడుతుందని భారత IT రంగ నిపుణులు పేర్కొంటున్నారు. ముఖ్యంగా మైక్రోసాఫ్ట్, అమెజాన్, గూగుల్, మేటా పలు కార్పొరేట్ IT కంపెనీలు భారతదేశంలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తున్నట్టు తెలుస్తుంది. తాజాగా మైక్రోసాఫ్ట్ మైక్రోసాఫ్ట్ మన దేశంలో ఐదేళ్ళలో పదిహేడు పాయింట్ ఐదు బిలియన్ డాలర్ల పెట్టుబడి పెట్టనుంది. ఈ సంస్థ ఇటీవల కాలంలో ప్రకటించిన అతిపెద్ద పెట్టుబడి ఇదే. ప్రధానంగా క్లౌడ్, ఏఐ సామర్థ్యాలను పెంచుకోవడానికి, నైపుణ్య విస్తరణను విస్తరించడానికి, ప్రస్తుత కార్యకలాపాలను బలోపేతం దిశ చేయడానికి ఈ నిధులు వెచ్చ ఈ నిధులను ఉపయోగిస్తారనేసి మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్యనాదెళ్ల కొన్ని రోజుల క్రితం ప్రధాని కొన్ని రోజుల క్రితం ప్రధాని నరేంద్ర మోడీని కలిసి తన ఆలోచనలను మోడీకి వివరించారు. దీన్ని మోడీ స్వాగత మోడీ వీటిని స్వాగతించారు. తద్వారా మైక్రోసాఫ్ట్ పదిహేడు పాయింట్ ఐదు బిలియన్ డాలర్ పెట్టుబడి ద్వారా భారత ఆర్థిక రంగానికి, IT రంగానికి ఇది ఉపయోగపడుతుందని, అంతేకాకుండా దేశంలోని ఉపాధి, ఉద్యోగ కల్పన, ఉద్యోగాలు సృష్టించబడతాయనేసి నిపుణులు చెప్తున్నారు. అలాగే మరొక I T company e commerce Amazon కూడా భారత్లో భారీగా పెట్టుబడి పెట్టడానికి ముందుకు వచ్చినట్టు సమాచారం. ఈ కామర్స్ దిగ్గజ సంస్థ అయిన అమెజాన్ రెండు వేల ముప్పై నాటికి మన దేశంలో ముప్పై ఐదు బిలియన్ డాలర్లు పెట్టుబడి పెట్టనుంది. ఏ ఏఐ ఆధారిత డిజిటలైజేషన్ డిజిటలైజేషన్పై దృష్టి కేంద్రీకరిస్తామని, తత్ఫలి తత్ఫలితంగా భారత్ నుంచి ఎగుమతులు పెరగడమే కాకుండా పెద్ద ఎత్తున ఉద్యోగాల కల్పన జరుగుతుందనేసి అమెజాన్ వివరించింది. ఏఐ వెబ్ సర్వీసెస్ సామర్థ్యాన్ని పెంచడానికి Telangana, మహారాష్ట్రలో పన్నెండు పాయింట్ ఏడు బిలియన్ డాలర్ల పెట్టుబడి పెట్టనున్నట్లు గతంలో అమెజాన్ ప్రకటించింది. కొన్ని ఇతర ప్రాజెక్టులు తాజాగా కొన్ని ఇతర ప్రాజెక్టులను కల్ కూడా కలిపి మొత్తం పెట్టుబడులను ముప్పై ఐదు డాలర్లకు పెంచినట్లు తాజా సమాచారం. ఈ సంస్థ మన దేశంలో మన దేశంలో ఇప్పటికే లక్ష ఇరవై వేల మంది ఉద్యోగులు ఉన్నారు. ఈ సంస్థకు తాజా పెట్టుబడులు ముప్పై ఐదు బిలియన్ డాలర్లకు పెరగడంతో తాజాగా ఉద్యోగుల సంఖ్య కూడా భారీగా పెరగనుందని సమాచారం. అలాగే మరొక కార్పొరేట్ కంపెనీ దిగ్గజ సంస్థ అయిన గూగుల్ భారత్లో పెట్టడానికి, అది కూడా తెల ఆంధ్రప్రదేశ్లో పెట్టడానికి సుముఖత వ్యక్తం చేసింది ఇదివరకే. విశాఖపట్నంలో అతిపెద్ద A I hub giga gigawatt scale data సెంటర్ను గిగావాట్ స్కేల్ డేటా సెంటర్ను ఏర్పాటు చేయనుంది. అయితే దీని దీనిపై పదిహేను బిలియన్ బిలియన్ డాలర్ల పెట్టుబడి పెట్టనున్నట్లు ప్రకటించింది. పూర్తి స్థాయి కంప్యూటర్ మౌలిక సదుపాయాలు, fibre optic network, C C subsea cable subsea cable and landing station నిర్మాణం కూడా విశాఖపట్నంలో జ జరగనున్నాయి. అమెరికా వెలుపల గూగుల్కు ఇదే అతిపెద్ద ఏఐ సెంటర్గా విశాఖపట్నం పేరుగాంచనుంది. దీనిపైన కూడా IT రంగ నిపుణులు, ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం వాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. గూగుల్ కంపెనీ విశాఖపట్నం రావడం పట్ల ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా దీన్ని స్వాగతించారు. అందుకు అవసరమైన చర్యలను కూడా వేగవంతంగా తీసుకున్నట్టు సమాచారం. అలాగే అమెరికా మరొక పెద్ద company Meta, corporate company Meta, Facebook, Instagram, WhatsApp మాతృ సంస్థ అయిన మెటా మెటా మన దే మన దేశంలో రిలయన్స్ రిలయన్స్ ఇండస్ట్రీస్తో కలిసి వంద మిలియన్ డాలర్లకు పైగా పెట్టనున్నట్లు వెల్లడించింది. ప్రపంచవ్యాప్తంగా వ్యాపార సంస్థలకు అత్యాధునిక ఏఐ సేవలు అందించేందుకే ఈ పెట్టుబడులను ఉపయోగించినట్లు సమాచారం. సిఫీ టెక్నాలజీతో కలిసి విశాఖపట్నంలో ఐదు వందల మెగావాట్ల డేటా సెంటర్ను ఏర్పాటు చేయనున్నట్టు సమాచారం. అలాగే భారత్లో సెమీ కండక్టర్ల సెమీ కండక్టర్ ప్రయాణంలో కలిసి నడుస్తామని ఇంటెల్ సీఈఓ ప్రకటించారు. అలాగే విశాఖపట్నంలో కాగ్నిజెంట్ సేవల ప్రారంభానికి ఆ సంస్థ సిఈ సీఈఓ కూడా భారత్ వచ్చారు. దీనిపైన కూడా చర్చలు జరుపుతున్నట్టు సమా సమాచారం. ఇలా చూస్తే అమెరికన్ దిగ్గజ కంపెనీలు భారత్లో వరుస పర్యటన దిగ్గజ కంపెనీల ప్రతినిధులు భారత్లో వరుస పర్యటన నేపథ్యంలో భారత IT రంగ నిపుణులు, భారత IT రంగం వృద్ధి కలకల వృద్ధి కొనసాగుతుందని తెలుస్తుంది. అంతేకాకుండా భారత్లో IT ఉద్యోగుల కల్ప ఉద్యోగుల సృష్టి ఉద్యోగ ఉద్యోగం సృష్టి భారీగా పెరిగే అవకాశం ఉంది. తదితర భారత ఆర్థిక రంగానికి, IT రంగానికి ఇది బా బాగా ఉపయోగపడుతుందనేసి IT రంగ నిపుణులు చెప్తున్నారు. దీనికి ముఖ్య కారణం అమెరికాలో ట్రంప్ విధిస్తున్న సుంకాలు, వి- విదేశీ ఉత్పత్తులపై సుంకాలు, ఆ, అక్కడ ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయ్మెంట్ ఇచ్చే ఎంప్లాయ్మెంట్పై ట్యాక్స్, ఆ, దీనిపై కఠిన నిర్ణయాలు తీసుకోవడం వల్లనే ఆ అమెరికన్ కంపెనీలు విదేశాల బాటన పడుతున్నాయని తెలుస్తుంది. వివిధ దేశాల ఉత్పత్తులపై పన్నులతో విరుచుకుపడటంతో పాటు ఆయా ఆయా దేశాల నిపుణులను వర్క్ వీసాపై వచ్చి అమెరికాలో పనిచేసేందుకు పలు రకాల ఆంక్షలను ట్రంప్ విధించారు. ఆ, అమెరికా IT ఆ, దగ్గ ఆ, అమెరికా IT దిగ్గజ సంస్థలు నిపుణ దిగ్గజ సంస్థలు నిపుణుల కోసం భారత్ వైపు చూడక తప్పదనే అభిప్రాయం కలిగింది. దీంతోనే ఆ, ఇ- దీంతోనే దీనికి అనుగుణంగానే ఈ మ్, కార్పొరేట్ కంపెనీలు భారత్లో పెట్టుబడులు పెడుతున్నట్లు సమాచారం. పైగా కార్యక కార్యకలాపాలు సొంతంగా చేపట్టడానికి ముందు రావడం ఆసక్తికరమైన అంశం. పెద్ద సంఖ్యలో జీసీసీ గ్లోబల్ గ్లోబల్ కేపబిలిటీ సెంటర్లను ఏర్పాటు చేయడమే దీనికి ఉదాహరణ. బహుళజాతి IT కంపెనీలకు జీసీసీలు ఆఫ్షోర్ యూనిట్లుగా ఉంటున్నాయి. కేవలం ఖర్చులు తగ్గించుకోవడమే కాకుండా పరిశోధన కేంద్రాలుగా సామర్థ్యాన్ని సామర్థ్యాలను పెంచుకోవడమే వీలు కల్పించే సంస్థలుగా జీసీసీలు ప్రాధాన్యత సంతరించుకుంటున్నాయని IT నిపుణులు విశ్లేషిస్తున్నారు. ఈ కేంద్రాల్లో ఏఐ ఆధారిత IT సేవల ఆవిష్కరణ, విస్తరణ అధికంగా ఉన్నట్లు తెలుస్తుంది. దీంతో భారత్లో ఓ, భారత్లో ఉద్యోగుల కల్పన, IT ఉద్యోగులకు భారీగా జీతాలు కూడా పెరిగినట్టు సమాచారం. అంతేకాకుండా ముఖ్యంగా భారత్లోని ఆ, ఆ, భారత్లోని నిరుద్యోగ యువతకు భారీగా ఉపాధి అవకాశాలు పెరిగే ఉన్న పెరగనున్నట్లు సమాచారం. దీంతో భారత్కు ఓ, భారత్కు ఆర్థికంగా ఆ, ఈ IT దిగ్గజ కంపెనీల పెట్టుబడులు ఎంతగానో ఉపయోగపడతాయని ఆర్థిక రంగ నిపుణులు చెప్తున్నారు.